ఆయన ఒక కేంద్ర మంత్రి, కానీ సాధారణ భక్తుడిలా నిత్య పూజల్లో పాల్గొంటూ దైవ సన్నిధిలో పరితపించిపోతున్నారు. రాజకీయాలని పక్కన పెట్టి అమ్మవారి సేవలో నిమగ్నమవుతున్నారు. నిత్యం రాజకీయ ప్రత్యర్థులపై మాటల తూటాలతో బాణాలొదిలే ఆయన ప్రస్తుతం రాజకీయాలకి కాస్త విరామాన్ని ప్రకటించారు. భవానీ దీక్షలో నిమగ్నమైన కేంద్ర మంత్రి బండి సంజయ్పై my3 channel అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. karimnagar లోని చైతన్యపురిలో ఉంది మహాశక్తి ఆలయం. ఈ పేరు తెలియని యువత ఉండదు. ఈ ఆలయంలో సరస్వతి, మహాలక్ష్మి, దుర్గాదేవతలు వెలిశారు. నిత్యం అమ్మవారికి పూజలతో పాటు దసరా ఉత్సవాలు, శరన్నవరాత్రి వేడుకలు ఇక్కడ ప్రత్యేకంగా జరుపుకుంటారు. కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ప్రత్యేక చొరవతో ఉత్సవాలను జరిపిస్తూ ఉంటారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు భవానీ దీక్ష తీసుకుంటూ ఉంటారు. ఒకప్పుడు కొద్ది మందితో ప్రారంభమైన ఈ దీక్షని ప్రస్తుతం వేలాది మందికి ఆచరిస్తున్నారు. ఇక ఆలయమంతా ఈ తొమ్మిది రోజుల పాటు భవానీ దీక్షా పరులతో కిక్కిరిసిపోతుంది. అక్కడే పూజలు, అక్కడే నిత్యాన్నదాన ప్రసాదాలతో దీక్షాపరులు సేదతీరుతుంటారు. మరీ ముఖ్యంగా రాత్రి సమయాల్లో జరిగే దాండియా ప్రత్యేకం. ఒకేసారి వేలాది మంది యువతీ యువకులు, మహిళలు, పురుషులు దాండియా పాటలకి నృత్యాలు చేస్తూ సందడి చేస్తుంటారు. కాగా కేంద్ర మంత్రి బండి సంజయ్ సైతం భవానీ దీక్ష చేపడుతున్నారు. దాదాపు పదిహేను సంవత్సరాలుగా దీక్ష తీసుకుంటూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నారు. భక్తిభావాన్ని పెంపొందిస్తూ కొద్ది రోజుల పాటు రాజకీయాలకి దూరంగా ఉంటూ అమ్మవారి సన్నిధిలో తరిస్తున్నారు. కాగా ఈ నవరాత్రులు ఆయన దినచర్య పూర్తిగా దైవ సన్నిధికే కేటాయిస్తుంటారు. మహాశక్తి ఆలయంలో ఏర్పాట్లని పరిశీలిస్తూ వైభవంగా వేడుకలు జరిగేలా చర్యలు తీసుకుంటూ ఉంటారు. వేలాది మంది భక్తులు బండి సంజయ్ ఆధ్వర్యంలో కొన్నేళ్లుగా మహాశక్తి ఆలయంలో జరుగుతున్న భవానీ దీక్షలతో పాటు దాండియా ఆడుతూ సందడి చేస్తుంటారు.